పదవులు పొందిన రాజకీయ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కడు ఉస్మానియా యూనివర్సిటీ రావాలి. ఉద్యమానికి ఊపిరి పోసిన నేల ఇది. ఈ రాష్ట్రాన్ని గురించి ఆత్మతర్పణ చేసిన నేల ఇది. ఎవర్రా, ఎక్కడికి వచ్చారా మీకు ప్రమోషన్లు? ఎక్కడికి వచ్చారా మీకు ముఖ్యమంత్రి పదవులు? ఎక్కడికి వచ్చారా మీకు మంత్రి పదవులు? తెలంగాణ అనే పదం అస్తిత్వం నిలుపుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పాస్పోర్ట్ కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ఎక్కడికి వెళ్ళి వచ్చిందిరా తెలంగాణ పదం? దాని కింద చచ్చుబడ్డ దద్దమ్మలారా, యువకులని, గ్రామాలకు వెళ్ళి వచ్చిన యువకులు చూడండి రా, మీలాగా మీ బిడ్డల్లాగా కోకాపేట ఇళ్లలో కురుకుతున్నారా. ఇవన్నీ ఉద్యోగాలు 7,50,000 కోట్లు, ఇంకా 1,00,000 కోట్లు అప్పు కానీ అంటే అవినీతి చేసే స్కీములు, కమిషన్లు వచ్చే స్కీములు అయితే అన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. పేద బిడ్డలు, పల్లెలకు వచ్చిన బిడ్డలకు ఉద్యోగాలు వస్తే ఆ తల్లిని చెల్లెకి పెళ్లి చేసుకుంటాడు, తండ్రికి హాస్పిటల్ చూపించుకుంటాడు, తమ్ముళ్ళని చదివించుకుంటాడు, ఊర్లోకి ఎకరం భూమి కొనుక్కుంటాడు. ఏం రోగం పుట్టిందిరా మీకు దరిద్రులారా? స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళ తర్వాత కూడా ఈ స్వాతంత్రానికి తెలంగాణ పదకు ఊపిరిలు పోసిన బిడ్డలు నేల ఇది. అడుగు అడుగున అణిచివేస్తున్నారు ఈ బిడ్డల్ని. ముందు ఉద్యోగాలు నింపండి. కాకతీయాన్ని వేల కోట్లు కొడుతురి, భగీరథని వేల కోట్లు కొడుతురి, కాళేశ్వరాన్ని వేల కోట్లు కొడుతురి. ఎటువారా ఇవన్నీ? రాకముందేమో మైకులు పట్టుకుని వదులుతుంది రేవంత్ రెడ్డి, అవి తీస్తా, పేగులు తీస్తా, గుండెలు వేసుకుంటా, వాడవిని తీస్తా, వీడవిని తీస్తా, ఎటువైనవు? పెట్టినావా మళ్ళా వెనక చీకటి రూములలో బాక్సులు రావటం, బెదిరించడం. ఎవడైతే రాక్షసులు అన్నాడో ఆ రాక్షసుల పక్కన కూర్చుంటున్నావు. 10 ఏళ్ల రాజరిక పరిపాలన, దొరల పరిపాలన దోసుకున్నానా అని నువ్వే అన్నావు కదా. మరి వాళ్ళని ఎట్లా తీసుకుపోతున్నావు? నీ పక్కన ఎట్లా కూర్చోబెట్టుకుంటున్నావు? మళ్ళా తెలంగాణ ప్రజలను మళ్ళా దోపిడీ చేస్తారా? ఈ తెలంగాణ తెచ్చుకున్నందుకు ఇందుకే నవరా దొరికినోడు దొరికినట్లు దోచుకుంటందుకు మా కవులు రాసినారు. ఇదేరా మా కర్మ. ఏదో ఒక రోజు మా జాతిని మేల్కొల్పుతాం, మా యువతని మేల్కొల్పుతాం, గ్రామాలున్న పేదలను మేల్కొల్పుతాం. తిండికి ఏడిపిస్తున్నారు, గుడ్డకి ఏడిపిస్తున్నారు. చెప్పండి రా, ఒక్క రేషన్ కార్డు ఇచ్చినారా? 7 నెలలు ఒక్క రేషన్ కార్డు, ఒక్క పెన్షన్, ఒక్క ఇల్లు. జాతిని మేల్కొల్పుతాం, పేదలను మేల్కొల్పుతాం, మహిళలను మేల్కొల్పుతాం, రైతులను మేల్కొల్పుతాం. దొరల రాజ్యం పోయి రెడ్డి రాజుల రాజ్యం వచ్చింది. అడిగేటోడు లేడు. మళ్ళా యూనిఫామ్లను పంపిస్తారా యూనివర్సిటీలకు? అప్పుడు గుడ్డలు ఇప్పి రారా బిడ్డలు, ఇప్పుడు మళ్ళా ఒళ్ళు బాగా కొడతారా? ఇదారా న్యాయం, ఇదారా నీతి, ఇదారా కృతజ్ఞత? ఉస్మానియా యూనివర్సిటీ మీద ఇదారా మీకున్న అభిప్రాయం? ఇది వీరు రంగాల నేలరా, జాతి గురించి సచ్చిన నేల ఇది. నీలాంటి వాళ్ళు వస్తారు పోతారు. ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ, ఈ ధైర్యం, ఈ గాలి ఇక్కడ నిరంతరం వెలుగుతూనే ఉంటుంది, సాగుతూనే ఉంటుంది, పేద ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటుంది.